మిత్రులారా, చైల్డ్ కేర్ విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. పిల్లల వయోపరిమితిని పూర్తిగా ఎత్తివేస్తూ GOMS number 70 15-12-2025న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసింది. అయితే ఇందులో ఒక మెలికను ఉంచింది. ఆ విషయాన్ని ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. నమస్తే మిత్రులారా, దేశంలో ఉన్నటువంటి మహిళా ఉద్యోగులందరికీ శిశు సంరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వము 2 సంవత్సరాల చైల్డ్ కేర్ లీవులను మంజూరు చేసింది. దానికి అనుగుణంగా రాష్ట్రంలో కూడా రాష్ట్ర ప్రభుత్వము 60 రోజుల చైల్డ్ కేర్ లీవులను శాంక్షన్ చేస్తూ అప్పట్లో జీవో ఇచ్చింది. అయితే ఈ 60 రోజుల చైల్డ్ కేర్ లీవులు సరిపోవని, ప్లస్ జీవోలో 3 స్పెల్స్లోనే ఈ 60 రోజుల చైల్డ్ కేర్ లీవులను వాడుకోవాలని ఇవ్వడంతో అప్పుడు ఉన్నటువంటి అనేక ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ఈ జీవో మీద పెదవి విరిచి మాకు కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా 2 సంవత్సరాలు ఇవ్వాలని, అదేవిధంగా ఒంటరి పురుషులకు కూడా, అంటే గనక భార్య లేనటువంటి పురుషులకు కూడా వాళ్ళ పిల్లల సంరక్షణ కోసం ఈ సెలవులను వర్తింపచేయాలని అనేక దఫాలు కోరగా, తదనంతరం 60 రోజుల చైల్డ్ కేర్ లీవులను 180 రోజులకు మార్చడం మరియు 3 విడతల్లో వాడుకోవాలనేటువంటి నిబంధనను సడలించి 10 విడతల్లో వాడుకోవచ్చు అని చెప్పడం, ఇలాంటి జీవోలు ఇచ్చాయి. తదనంతరం ప్రభుత్వాలు మారాయి, కొత్త ప్రభుత్వాలు వచ్చాయి. కొత్త ప్రభుత్వాలు వచ్చిన తర్వాత ఈ జీవోలో కొంచెం సవరణ చేసి ఉద్యోగి రిటైర్మెంట్ వరకు ఈ చైల్డ్ కేర్ లీవులను వాడుకోవచ్చు అని ఇచ్చారు. అయితే ఉద్యోగి రిటైర్మెంట్ వరకు వాడుకోవడం వల్ల పెద్దగా ఒరిగేది ఉండదు. ఎందుకంటే కనుక పిల్లాడికి 18 ఏళ్ళు నిండితే కనుక ఈ చైల్డ్ కేర్ లీవులు వాడుకోలేము. కాబట్టి పిల్లాడి లేదా చైల్డ్ యొక్క వయసుకు సంబంధం లేకుండా ఎప్పుడైనా వాడుకునే విధంగా ఈ చైల్డ్ కేర్ లీవులు ఇవ్వాలనేసి అనేక దఫాలు అనేక సంఘాలు ప్రభుత్వాన్ని రిప్రజెంట్ చేస్తే దానికి అనుగుణంగా రీసెంట్గా ప్రభుత్వము GOMS number 70 ద్వారా చైల్డ్ కేర్ లీవులను రివైజ్ చేస్తూ కొత్త ఉత్తర్వులు ఇచ్చింది. ఈ ఉత్తర్వుల ప్రకారం 180 రోజుల్ని 10 స్పెల్స్లో తగ్గకుండా వాడుకోవచ్చు. ఇది కేవలం మహిళలకే కాకుండా ఒంటరి పురుషులకు కూడా మనం వాడుకోవచ్చు అని ఈ ఉత్తర్వు ద్వారా చెప్పింది. అయితే కనుక ఈ ఉత్తర్వులో ఉన్నటువంటి మెలిక ఏంటంటే, ఆ పిల్లలు ఈ ప్రభుత్వ ఉద్యోగుల మీద డిపెండ్ అవుతూనే ఈ లీవులు వాడుకోవాలని ఇచ్చింది. ఈ మెలిక కూడా తీసేస్తే అందరి ఉద్యోగులకు ఇది అద్భుతంగా ఉంటుందని నమ్ముతున్నాను. ధన్యవాదాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.